మీడియా కోఆర్డినేటర్స్ మీటింగ్కి వచ్చిన మన స్టేట్ కోఆర్డినేటర్ నవీన్ అన్నకి, మరి వంశ అన్నకి, మరి మండల కోఆర్డినేటర్స్ అండ్ విలేజ్ కోఆర్డినేటర్స్, మరి పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారికి, మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. గతంలో కూడా మనం ఒక 2 మీటింగ్లు పెట్టుకున్నాం, మరి ఇది మూడో మీటింగ్ అవుతుంది. నాలుగో మీటింగ్ కల్లా ఎక్కడైతే మన సోషల్ మీడియా వాళ్ళు స్లో అయిన అన్నారో అది అనేది వినిపించకుండా ఉండాలి. మరి మీరు అందరూ కూడా దానికి కోఆపరేట్ చేస్తేనే అది అనేది అవుతుంది. నేను ఇందాక అత్తమ్మ కూడా చెప్పినారు, మరి జాబ్స్ది పిఏలకు కూడా నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏవి జాబ్స్ ఉన్నా ఫస్ట్ మన సోషల్ మీడియా వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీలో పెట్టియాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు కొంతమంది వాళ్ళ వాళ్ళ బాధలు వ్యక్తపరిచిండ్రు. అంటే కొంతమంది పెట్రోల్ ఖర్చులు లేవని, కొంతమంది ఫోన్లకు చెప్పిండ్రు, కొంతమంది అదే రీఛార్జ్ చెప్పిండ్రు, మరి జాబ్ అంటే మాకు ఎటువంటి ఉద్యోగం లేదు అని కూడా కొంతమంది చెప్పడం జరిగింది మనము ఎంపీ ఎలక్షన్స్ ముందు పెట్టుకున్న మీటింగ్లో. మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మా పిఏలకు కూడా చాలా క్లియర్గా చెప్పినాము, ఎక్కడైనా సోషల్ మీడియా వాళ్ళకే జాబ్స్, ఎందుకంటే అందరూ కూడా యూత్ అండ్ సోషల్ మీడియా ఇదంతా మీరు చేసేది వాలంటరీ సర్వీస్ కాబట్టి మీకంటూ మీకు ఏదైనా జాబ్ ఉంటే అందులో ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి జాబ్ ఉంటే బాగుంటుంది, ఇంకా అవుట్ సోర్సింగ్ ఏమేమి క్వాలిఫికేషన్ మీకు ఉంటే అది ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదే కాదు, ఇంకా వేరే ఆలోచన కూడా ఉంది నాకు. మన నియోజకవర్గంలో ముఖ్యంగా మహిళలకైనా యూత్కైనా మన సోషల్ మీడియా కోఆర్డినేటర్లకైనా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఎక్కడైతే బాగా యాక్టివ్ అంటే మీరు అందరు యాక్టివే, మళ్ళీ నేను కాదా నేను కాదా అనుకోకండి, మీరు అందరు కూడా యాక్టివే. అంటే ఎక్కడైతే స్ట్రాంగ్గా వాళ్ళు ఏదైనా పదవి ఇస్తే చేయగలుగుతారు అని అనుకున్న చోట 1-2 అవకాశాలు ఖచ్చితంగా సోషల్ మీడియా వాళ్ళకు కూడా కల్పించడం జరుగుతుంది. వాళ్ళని గుర్తించి మీరు ఎక్కడ ఏం తక్కువ కాదు, అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నాము. palakurthy సోషల్ మీడియా పనిచేసినంతగా ఎక్కడ కూడా ఎవ్వరు కూడా పనిచేయలేదు. మరి అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఎక్కడ చూసినా మన సోషల్ మీడియా గురించి మన గురించే వినిపించింది పక్క రాష్ట్రాలలో కూడా. దాని క్రెడిట్ అంతా కూడా మీ అందరికీ దక్కుతుంది. అది ఎప్పుడు కూడా మేము మర్చిపోము మీరు అప్పుడు పడ్డ కష్టాన్ని. మరి జర అంతే అప్పుడు ఎట్లా చేసిండ్రో ఇప్పుడు కూడా అదే విధంగా అందరు కూడా చెయ్యండి. మరి నేను రీసెంట్గా ఒకటి ప్రోగ్రామ్ అనుకోవడం జరిగింది, ఎమ్మెల్యే యశస్విని పల్లెబాట అని. మరి ఇది ఎక్కడ ఏదో ఇదేమి స్టేట్లో పెట్టిన ప్రోగ్రామ్ కాదు, ఏది కాదు, సొంతంగా అనుకొని నాకు అక్కడ ఊర్లోకి వెళ్ళి అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఒక్కొక్క ఊర్లో కనీసం 2-3 గంటలన్నా గడపాలి. అప్పుడు అక్కడ వాళ్ళు ఏమైనా సమస్య చెప్పినా వెళ్ళి చూస్తే రేపు మనకి ఆ సమస్య అంటే ఏది ఎక్కువ ప్రియారిటీనో ఆ ప్రకారంగా చేసుకురావచ్చు. ఇంకోటి వాళ్ళు రేపు వచ్చి మళ్ళీ అదే సమస్య గురించి చెప్పినా నాకు అది ఇమీడియట్గా స్ట్రైక్ అవుతుంది, ఓకే మొన్న పోయినా కదా చూసినాం కదా అని. మరి అప్లికేషన్స్ కూడా తీసుకున్నవన్నీ కూడా నేను చాలా క్లియర్గా చెప్పిన వాళ్ళకి, మీరు కూడా వినుంటారు. ఎక్కడైనా వాళ్ళ అప్లికేషన్ ఇస్తే దాన్ని వదిలేయడం అనేది ఉండదు. ఫలానా వ్యక్తి అప్లికేషన్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఏ ఆఫీసర్కి నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, మరి అది రేపు పెన్షన్స్ ఓపెన్ అయినాక వాళ్ళకి వస్తే రావా పెన్షన్ అయితే రేషన్ కార్డు అట్లా అన్నీ కూడా అవన్నీ కూడా మళ్ళీ పట్టించుకొని మళ్ళీ అది చూసుకోవడం జరుగుతుంది. అన్నీ కూడా క్లియర్గా ఫార్మాట్ ఉంటుంది. మరి ఇప్పటికి 5 ఊర్లకు వెళ్ళడం జరిగింది. 5 ఊర్లలో కూడా నేను ఎక్కడ పోయినా ఫస్ట్ అడిగేది మన సోషల్ మీడియా కోఆర్డినేటర్ వచ్చిండ్రా అని అడుగుతున్నా. నిన్న రాయపర్తిలో జరిగింది, నేను అడగలేదా? ఎక్కడైనా కానీ చాలా క్లియర్గా అడుగుతున్నా, ఎందుకంటే నాకు కూడా అర్థమైంది. గతంలో ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మనం అనుకున్నాం చూడండి, లేదు ఎక్కడ పోయినా మన గుర్తింపు అనేది ఉండాలని. నేను ఖచ్చితంగా అడుగుతున్నా ఏ ఊరికి పోయినా మన సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ ఉన్నారా అని, ఎందుకంటే కొన్ని చోట్ల పిలవట్లేరు, అది మాకు కూడా అర్థమైంది కాబట్టి అదేదో అడిగితే.